రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చడంలో భాగంగా రాష్ట్రంలోని రైతాంగానికి అమలు చేస్తున్న రైతు రుణమాఫీ పథకాన్ని ఎంతో విజయవంతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాధించారని, అయితే రైతు రుణమాఫీకి రేషన్ కార్డుకు ఎలాంటి సంబంధం లేదని, 2 లక్షల లోపు రుణమున్న రైతులందరికీ మూడు విడతలుగా తప్పకుండా రుణమాఫీ జరుగుతుందని, రైతు పట్టా పాస్బుక్ ఒక్కటి మాత్రమే ఆధారమని ఇదివరకే రాష్ట్ర మంత్రి కూడా తేల్చి చెప్పారని, మొదటి విడత 1,00,000 రూపాయల రుణమాఫీ జరిగిపోయిందని, రెండో విడత 1,50,000 లోపు మంగళవారం రైతు ఖాతాలో జమ అవుతుందని, ఆగస్టు నెలలో పూర్తిగా 2 లక్షల రుణమాఫీ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించబోతున్నారని రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్, సీనియర్ కాంగ్రెస్ నేత ఉబేదుల్లా కొత్వాల్ అన్నారు. మంగళవారం మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఒబేదుల్లా కొత్వాల్తో పాటు కాంగ్రెస్ నేత ఎన్పి వెంకటేష్లు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుందని, రైతులకిచ్చిన రుణమాఫీ పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేసి తీరుతున్నాడని, ఇది యావత్తు రైతాంగం సంతోషంగా ఉన్నారని వారు తెలిపారు. విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకురాలు బెక్కరి అనితారెడ్డి, నాయకులు గంజి ఆంజనేయులు, చంద్రకుమార్ గౌడ్, సీజే బెనహర్, ముజీబ్, బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
సపరేట్గా సెల్ ఏర్పాటు చేసి జీరో అకౌంట్ ఉన్న దాంట్లో క్రెడిట్ కార్డు టెక్నికల్గా అది ఒకటి వెళ్ళింది. మిగతాది కొంత ఎక్కువ చేసి ఏవో అప్పచెప్పారు అగ్రికల్చర్ ఆఫీసర్స్. డబ్బులు రెడీగా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది డిపాజిట్ చేయించారు. దానికి ఏం ఆగవు, టెక్నికల్ ఇష్యూస్ అవి. నిన్న బహుశా ఉంటే ఈరోజు కూడా అవి కొన్ని పరిష్కారం అయింది. ఆ జీరో అకౌంట్లో కూడా డబ్బులు లేవని చెప్పి బ్యాంకర్స్ రిక్వెస్ట్ చేశారు.
ఇవి కొంతమందికి రుణమాఫీ అయిన దాంట్లో కారణాలు అంటే రేషన్ కార్డు కూడా బేసిస్ చూస్తున్నారు.
లేదు, నీకు అది కన్ఫ్యూజన్ ఏముందంటే, ఈరోజు మా మంత్రి గారు క్లియర్గా ఇచ్చి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. బ్యాంకులో రైతు రుణాలు, అది ఎల్టీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, దానికి సంబంధించి 2 లక్షల వరకు ఏ రకంగా రుణం ఉన్నా ఆ రుణం మాఫ్ చేయడానికి బేస్ బ్యాంకులో ఉన్న ఖాతా. దానికి సంబంధించి బ్యాంకర్ ఇచ్చిన పద్ధతి పాస్బుక్ మీదనో, అంటే కొంతమంది ఎల్టీ తీసుకుని, కొంతమంది ఎస్టీ తీసుకున్నారు. ఎస్టీ అంటే short term loan, LT long term loan. ఆ రెండు కూడా మాఫ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాయి. సెకండ్, ఎవరైతే బ్యాంక్ జీరో అకౌంట్ ఉందో, అంటే వాళ్ళకి ఏం అసలు లావాదేవీలు జరగలేదు అనుకోండి, జీరో ఉన్న జీరో అకౌంట్స్ ఉన్నాయి కొన్ని. ఆ జీరో అకౌంట్ కూడా ఏమని చెప్పి ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కాబట్టి అటువంటి ఏం ఆగవు, ప్రతి ఒక్కరు ముక్తాయి కొద్ది అటు ఇటు.
అంటే ఇప్పుడు రేషన్ కార్డు బేస్ కాదా?
కాదు.
అంటే కొన్ని బ్యాంకులలో రేషన్ కార్డు లేనందుకు ఈరోజు మా దృష్టికి వచ్చినాయి కొన్ని.
తప్పు తప్పు అది
గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చింది, క్లారిటీ ఇచ్చారు.
ఇచ్చేసింది, క్లారిటీ ఇచ్చేసింది,
భట్టి గారు చెప్పింది కదా, ration card only ration card health దాని కొరకు మాత్రమే, రుణమాఫీ కొరకు కేవలం పాస్ పుస్తకాలు ఎవరికి ఉంటే వాళ్ళకు రుణమాఫీ జరుగుతుంది అని చెప్పి క్లారిటీగా చెప్పింది.
అయిపోయింది.
కుటుంబంలో యజమాని ఐడెంటిఫికేషన్ కోసం రేషన్ కార్డు.
అంతే.
6,500 కోట్ల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేసినారు. అంటే ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే నిలబెట్టుకొని మాట మీద ఉంటుంది అని చెప్పేసి, అందుకే ఇది ప్రజాపాలన అనే పేరుతోటి కాంగ్రెస్ పార్టీ ముందరికి పోతుందని చెప్పేసి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
7 కోట్లు, 7,000 కోట్లు.
7 కోట్లు దాదాపుగా మనం చూసినాం. మన బడ్జెట్ లోపట 72,000 కోట్ల రూపాయలు అగ్రికల్చర్కే బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అంటే 1/3 ఆఫ్ బడ్జెట్. అంటే రైతే వెన్నుముక దేశానికి అనే నినాదాన్ని మా రేవంత్ రెడ్డి గారు ఆయన చేష్టల్లో చూయిస్తూ 72,000 కోట్లు అగ్రికల్చర్ మీద పెడుతున్నారంటే నిజంగా ఇది దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలకందరికీ మరొకసారి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భరోసా ఇస్తున్నాం. మేము ఏవైతే మేనిఫెస్టోలో పొందపరిచినామో హామీలు, ఆ హామీలు ఒకటొకటిగా మొత్తము నెరవేరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు నిన్న చూసినాం మనం, ఈరోజు అన్ని పేపర్లలో ప్రధానంగా ఉంది, 11,000 కోట్లు, 20,000 కోట్లు ఈ కరెంటు మీద అన్ని లంచాలు తీసుకొని అవినీతి చేసినారు. అవినీతి చేసి రాష్ట్రాన్ని దివాలా తీసినారు. మా భట్టి గారి ఆధ్వర్యం లోపట, మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల అంచెలంచెలుగా ఒక్కొక్కటి పూడుస్తూ ఒక క్రమశిక్షణ విధంగా ముందరికి పోతూ ప్రజలకు మేలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందరికి పోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. రుణమాఫీ పెద్ద ఎత్తున మాట ఇచ్చి నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఇదే విధంగా ముందరికి తీసుకుపోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.